Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరికీ మహావిష్ణుమూర్తి దర్శనం చేయించాలని అనుకుంటున్నానండి. సో మరి vaikunta ekadasi రోజున tirumalaలో చాలా చక్కగా అలంకరణ అవి చేశారండి. దానికి సంబంధించిన వీడియో అంతా మీకు చూపించాలని అనుకుంటున్నాను. సో మరి మీరు కానీ స్కిప్ చేయకుండా పూర్తిగా చూశారంటే ఆ రోజు tirumalaలో ఎంత చక్కగా అలంకరణ అవి చేశారో, ఇక మహావిష్ణుమూర్తి ఎంత అందంగా ఉన్నారో మీరు కూడా ఆయన్ని కనుల పండుగగా చాలా చక్కగా దర్శించుకోవచ్చండి. మరి పూర్తిగా వీడియో ఒకసారి చూసేయండి.
సో మరి చూశారు కదండి, మీరు కూడా మహావిష్ణువుని చాలా చక్కగా దర్శించుకున్నారు కదా. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.